హలో హాయ్ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to Ponagallu Pilla channel. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగానైతే కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను సొరకాయతో sarvapindi ఎలా చేయాలో చూపిస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకైతే ఈవినింగ్ స్కూల్కి వెళ్ళొచ్చే వరకు అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి.
ముందుగా సొరకాయని అయితే పొట్టు తీసుకొని తురుముకోవాలండి.
చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది సొరకాయ.
తురుముకొని సొరకాయ sarvapindi అయితే చేసుకోవచ్చండి. అయితే ముందుగా ఇలా
ముందుగా సొరకాయనైతే పొట్టు తీసుకొని అయితే తురుముకోవాలండి.
మంజూరు పీట ఉంటే మంజూరు పీట అయితే తురుముకుంటే
తురుముకుంటేనైతే సొరకాయ, ఇక్కడ నేను పెద్ద సొరకాయ తీసుకున్నాను కదండి, ఇది గ్రీన్ కలర్ సొరకాయ, సగం సొరకాయ అయితే తీసుకున్నానండి. మీరు ఏ సొరకాయనైనా తీసుకోవచ్చండి, వైట్ కలర్ సొరకాయనైనా తీసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుందండి.
సొరకాయనైతే ఇలా తురుముకోవాలండి. తురుముకుంటే మీరు సన్నగానే తురుముకోవచ్చు.
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.
ఒక గడ్డ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి sarvapindi కోసం అయితే. రెండు గడ్డల ఉల్లిపాయ ముక్కలు కచ్చా పచ్చగా దంచుకోవడం కోసం పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసుకోవాలండి. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అయితే కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెమే ఇలా కచ్చా పచ్చిగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా సొరకాయ తురుములో అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇదైతే సొరకాయ తురుములో వేసుకోవాలండి. పల్లీలను అయితే ఇలా కొంచెం నలిగేలా చేసుకొని వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా కొంచెం కచ్చా పచ్చగా చేసుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులండి. ఇవి నువ్వులను అయితే ఇసుకుంటే ఇలా కడిగి వేసుకోవాలండి, ఇసుక అంతా కిందికి వస్తుంది. సన్నగా తురుముకున్న కరివేపాకు, మన రుచికి సరిపడా కారం అండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే సరిపోతుందండి. ఒక టేబుల్ స్పూన్ కొంచెం తక్కువ అయితే కారం వేస్తున్నానండి. ఒక అర టీ స్పూన్ అయితే అర టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ఇప్పుడు ఉప్పు కారం మనం వేసిన అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలండి. దీంట్లో అయితే ఇప్పుడు పిండి వేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత నీళ్ళు అయితే వేయని అవసరం లేదండి. ఈ సొరకాయలోని వాటర్తోనే పిండి అంతా కలిసిపోతుందండి. సొరకాయల వాటర్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే పిండి వేసుకొని అయితే కలుపుకుందామండి.
ఈ తురుముకి సరిపడా పిండి అయితే వేసుకోవాలండి. ఇక నీళ్ళైతే పోయిన అవసరం లేదండి. దీంట్లో వాటరే నీళ్ళే సరిపోతాయండి. సొరకాయ తురుములో నీళ్ళే సరిపోతాయి. పిండి వేసుకున్నాం కదండి, ఇప్పుడైతే కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలండి. కొంచెం గట్టిగా కలుపుకుంటే సొరకాయలోని వాటర్ అంతా పిండిలో కలిసిపోయి మంచిగా అవుతుందండి. నేనైతే సగం సొరకాయ తీసుకున్నానండి. సగం సొరకాయకి ఇంత పిండి అయితే అయిందండి. పెద్ద సొరకాయ కాబట్టి సగం సొరకాయకు ఇంత బియ్య పిండి అయితే పట్టిందండి. ఇప్పుడైతే సర్వపిండి పెట్టే గిన్నెలకు అయితే నూనె అయితే రాసుకుందామండి. ఇలా నూనె రాసుకొని కొంచెం పిండిని అయితే తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా పిండి అయితే ఒత్తుకొని మధ్య మధ్యలో ఇలా హోల్స్ అయితే చేసుకోండి. హోల్స్ చేసుకోవడం వలన సర్వపిండి అనేది మంచిగా కాలుతుందండి. కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ కొంచెం అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా హోల్ మధ్యలో కొంచెం కొంచెం వేయండి, మంచిగా కాలుతుంది సర్వపిండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసి పెట్టండి మీరు కూడా. గిన్నె అండి, ఒక్కో గిన్నె కూడా ఇలా మనకి ఎన్ని గిన్నెలు అయితే అన్ని గిన్నెలకు ఆయిల్ అప్లై చేసి ఇలా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని మధ్యలో రంధ్రాలు చేసుకొని స్టవ్ పైన అయితే సన్నని మంట పైన పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటే సర్వపిండి అయితే రెడీ అయిపోతుందండి. కట్టెల పొయ్యి మీద కాల్చుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి.
ఇలా సర్వపిండిని అయితే సన్నని మంట పైన పెట్టుకొని కాల్చుకోవాలండి.
మూత అయితే పెట్టుకుందామండి. మూత పెట్టుకొని సన్నని మంట పైన మధ్య మధ్యలో ఒక్కసారి చూస్తూ కాల్చుకుంటే సర్వపిండి అయితే రెడీ. ఇలా మంట సరిగా తాకకుంటే ఒక పక్కకు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. కాలిపోయింది సరిపిండి, కాలిందండి. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. సరిపిండి అయితే తీసుకుందాం.
చూడండి, సరిపిండి అయితే ఇలా కాల్చుకోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది.